గజ్వేల్ మున్సిపల్ బడ్జెట్ సమావేశం మళ్లీ వాయిదా పడింది. కోరం సరిపడా కౌన్సిలర్లు రాకపోవడంతో సమావేశాన్ని వాయిదా వేశారు అధికారులు. మున్సిపాలిటీ నిబంధనల మేరకు బడ్జెట్కు ఆమోదం తెలిపారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ మున్సిపాలిటీ బడ్జెట్ సమావేశానికి బుధవారం కౌన్సిలర్లు రాకపోవడంతో వాయిదా వేశారు. రెండో రోజున కూడా పద్నాలుగు మంది కౌన్సిలర్లు హాజరు కాలేదు. దీంతో కోరం లేకున్నప్పటికీ మున్సిపల్ నియమావళి ప్రకారంగా బడ్జెట్ సమావేశాన్ని కమిషనర్ నిర్వహించి ఆమోదం తెలిపారు. అయితే గతంలో పద్నాలుగు మంది సభ్యులు చైర్మన్ పై అవిశ్వాసం ప్రవేశపెట్టారు. ఈ మెజారిటీ సభ్యుల గైర్హాజరుతో మళ్లీ అవిశ్వాసం పెట్టబోతున్నారేమోననే మాటలు వినిపిస్తున్నాయి.
మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం యొక్క వార్షిక బడ్జెట్ను మన మున్సిపల్ సమావేశ మందిరంలో గౌరవ పాలకవర్గ సభ్యులు హాజరైనటువంటి సభ్యుల ఆమోదంతో మనము ఆమోదించుకోవడం జరిగింది. ఈ యొక్క సంవత్సరానికి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మనం బడ్జెట్ అంచనా మొత్తము పద్దెనిమిది కోట్ల ఆరు లక్షలుగా మనం ప్రతిపాదించడం జరిగింది. ఇందులో మనకు సొంత ఆదాయ అంచనాలు పదమూడు కోట్ల నలభై నాలుగు లక్షలుగా మనం చూపించుకోవడం జరిగింది. గ్రాంట్ల ద్వారా వచ్చే ఆదాయ అంచనాను రూల్స్ ప్రకారం దాన్ని ఒకటి ఒక కోటి డెబ్బై మూడు లక్షలుగా మనము పెట్టుకోవడం జరిగింది. ఈ ఈ బడ్జెట్ ద్వారా రాబో సంవత్సరంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీని సాధ్యమైనంత వరకు మా పాలకవర్గం ఆధ్వర్యంలో, అలాగే పట్టణ ప్రజల యొక్క సహకారంతో, మా సిబ్బంది వారి యొక్క అండదండలతో ప్రతినిత్యం కూడా మన గజ్వేల్ పట్టణాన్ని హరిత పట్టణంగా, ఆరోగ్య పట్టణంగా ఉంచడానికి ప్రణాళికాబద్ధమైనటువంటి ఏదైతే వనరులు మేము సమకూర్చుకున్నామో వీటి ద్వారా నిర్వహణ చేస్తూ గజ్వేల్ పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతామని తెలియజేస్తూ.